హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Masth Fashion Guru అండి. ఒకసారి ఈ బ్రాండ్ చూడండి. ఈ బ్రాండ్ మీరు అమెజాన్ ఆర్ ఫ్లిప్కార్ట్లో కూడా కొట్టి చూసుకోండి. ఒక్కొక్కటి టూ థౌజండ్ పైన, ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన ఉంటున్నాయి డ్రెస్సెస్ అయితేను. ఇందులో త్రీ పీస్ సెట్స్ ఎక్కువ ఉంటాయండి. Three piece sets and co-ord sets కూడా ఉన్నాయి. అసలు చూడండి ఎంత బాగున్నాయో ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా. ఏదైనా తీసుకోండి. ఇది ఎం సైజ్ అనమాట. ఎం సైజ్ అండి. వీడియో అయితే ఇదైతే కార్డ్ సెట్ అసలు సూపర్ ఉందిలే, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అన్ని టూ థౌజండ్ పైనే ఖరీదులండి. అన్ని అఫీషియల్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ తెలియాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ క్వాలిటీ తెలుసుకున్న వాళ్ళకి మంచిగా సెట్ అయింది. ఇది చూడండి, pure hundred by hundred count of cotton. ఇది ఎంత బాగుందో చూడండి. ఇక్కడ ఫ్యాబ్రిక్, ఫీల్ the fabric అండి. త్రీ పీస్ సెట్స్ అన్ని ఆల్మోస్ట్ త్రీ పీస్ సెట్స్. ఇది చూడండి, ఒరిజినల్ మల్బరీస్లో వచ్చింది. చాలా బాగుందండి ఈ సెట్ అయితే. Three piece set M size అండి. అంటే మీకు forty forty one body measurement వస్తుంది. ఎక్సెల్ మా ఈజీగా ఎల్ వాళ్ళకి కూడా సరిపోయింది. Thirty eight forty body measurement ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఇది కూడా అంతే, మల్బరీస్, మలై సిల్క్ అట్లాంటి క్వాలిటీస్ అనమాట. ఇదేమో ప్యూర్ కాటన్ అండి. సో ఇవన్నీ త్రీ పీస్ సెట్సేను. ఆల్మోస్ట్ అన్ని త్రీ పీస్ సెట్సే ఉన్నాయి. సో మంచి మంచి సెట్స్ ఉన్నాయండి. ఇవన్నీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఈచ్ వన్ ఏదైనా సరే సెవెన్ డబల్ నైన్. ఇది ప్యూర్ కాటన్. ఇది ప్యూర్ కాటన్ అండి. Hundred by hundred count of cotton ఇవన్నీ కూడా. అట్లాగే కార్డ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. వీడియోని అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా చూడండి అండి. చున్నీ రెండున్నర మీటర్ ఉంది. చున్నీ అయితే అసలు ఎంత బాగుందో. వైట్ అండ్ బ్లాక్ అండి. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. M size forty thirty eight body measurement అండి. యంగ్స్టర్స్ అండి, సన్నగా ఉండే పిల్లలకైతే చాలా బాగా సెట్ అయ్యిద్ది. Pure cotton, hundred percent cotton అండి. ఎం సైజు సూపర్గా ఉంది. యంగ్స్టర్స్కి బాగుంటాయి. Fourteen fifteen years, sixteen seventeen eighteen M size అండి. థర్టీ ఎయిట్ బాడీ మెజర్మెంట్ వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. M size seven double nine అండి, ఫ్రీ షిప్పింగ్. ఓకే, ఎవరికి కావాలంటే వాళ్ళు బుక్ చేసుకోండి. Only for the pricing of seven double nine only. ఏదైనా తీసుకోండి, ఒక్కటే ప్రైస్. ఇది అంబ్రిల్లా కట్ అండి. Umbrella cut three piece set. Side ఇలా టజిల్స్ కూడా వచ్చినాయి చూడండి. అడ్జస్టబుల్ అనమాట. ఇవి మీరు కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ప్యూర్ అండి ఫ్యాబ్రిక్ అయితే ఎంత బాగుందో, హెవీ క్వాలిటీ, చాలా బాగా వచ్చింది. ఎం సైజ్ అండి. సో అంబ్రిల్లా కట్ మనకి కింద ప్యాంట్ కూడా వస్తుంది. అండ్ అట్లాగే చున్నీ అండి, చాలా బాగుంది కాంబినేషన్ అయితే. సెవెన్ డబల్ నైన్ పడుతుందండి కాస్ట్ వచ్చేటప్పటికి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది కాస్ట్, ఫ్రీ షిప్పింగ్. టైటిల్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. సో ఒకసారి చెక్ అవుట్ చేయండి. ఫోన్ నెంబర్ కూడా ఇదండి. సో చూడండి, ఇదే ఫోన్ నెంబర్ మీకు టైటిల్లో కూడా ఉంటుంది. దగ్గరగా ఫోన్ నెంబర్ కూడా చూపించు. Eight one four three one four zero eight six nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అవైలబుల్ కనుక్కోండి. పేమెంట్ చేస్తామని చెప్పండి. పేమెంట్ నెంబర్ తీసుకోండి, పేమెంట్ అయితే చెయ్యండి. ఓకే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ ఓన్లీ.
పీస్ చూడండి ఎంత బాగుందో. ఇది మీకు మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ పైనే ఉండేది కానీ తక్కువ ఉండదండి. చూడండి ఎంత బాగా వచ్చిందంటే. సో మంచి బ్రాండెడ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ కాటన్. చున్నీ మీకు టూ అండ్ హాఫ్ ఉంది, ఇలాచీ గ్రీన్ వస్తుంది. ఎం సైజ్ అండి. బాడీ మెజర్మెంట్ అయితే ఆల్రెడీ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అన్నీ పెట్టేశాము. ఎమ్ములు ఎల్లులు ఎస్లు సపరేట్ సపరేట్ వీడియోలు వస్తాయి, చూసుకొని బుకింగ్ ఇచ్చేయండి. చూడండి పీస్ అయితే ఎలా వస్తుంది. ఎం సైజ్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి సెవెన్ డబల్ నైన్. ఓణియే ఉండిద్దండి, రెండున్నర మీటరు. ఎంత బాగుందో నెట్టెడ్ ఓణి, మిర్రర్ వర్క్ వచ్చింది మొత్తము. సో చాలా పెద్దదనమాట, మీరు ఓణిలా కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుందండి చున్నీ అయితేను. గోటాపట్టి లేస్ వచ్చి చాలా భలే సెట్ అయిందండి డ్రెస్ అయితే మాత్రం. బ్రాండెడ్ ప్యూర్ కాటన్ అండి. అన్ని కూడా మీకు త్రీ పీస్ సెట్స్ ఏను. సో సెవెన్ డబల్ నైన్ మాత్రమే పడుతుంది కాస్ట్ అయితే మాత్రం, free shipping. Only M size అండి, సైజ్ మాత్రం ఎం సైజే వస్తుంది. Body measurement thirty eight and forty వరకు కూడా వెళ్ళుద్ది. ఎం సైజ్ అండి, బ్రాండెడ్ కాబట్టి కాటన్ కాబట్టి ఇది షింక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో యంగ్స్టర్సే తీసుకోండి. థర్టీ ఎయిట్ బాడీ మెజర్మెంట్ అండి. సో నెక్స్ట్ అండి, సో ఇదండి శారీ అయితే, సారీ శారీ శారీ వస్తుంది. So next three piece set అండి, ఇది కూడా బాగా వస్తుంది. ప్యాంట్లు అన్ని కరెక్ట్ గా సరిపోతాయి. సో బ్రాండెడ్ కాబట్టి ఇంకొంచెం ఎక్కువే వస్తుంది ఒక సైజ్ అయితే మాత్రం. మెరూన్ వైన్ కలర్ షేడ్ అండి, భలే ఉంది. ఎం సైజు థర్టీ ఎయిట్ అండి బాడీ మెజర్మెంట్ అయితే. మీకు ఏ పీస్ నచ్చితే ఆ పీస్ తీసుకోండి. స్ట్రైట్ కట్స్ వస్తాయి. ఇది స్ట్రైట్ కట్ అయితే స్ట్రైట్ కట్, మీకు అంబ్రిల్లా అయితే అంబ్రిల్లా చూపిస్తున్నాను. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, premium range, branded quality, seven double nine only. So next అండి, ఇది మస్టర్డ్ కలరు, భలే ఉందండి సెట్ అయితే మాత్రం. అన్ని ఫ్యాబ్రిక్స్ అన్ని ప్యూర్ క్వాలిటీస్ అండి. స్ట్రైట్ కట్ ఎం సైజ్ వస్తుంది. మీకు ఫ్యాబ్రిక్ కూడా కరెక్ట్ గా సెట్ అయ్యిద్ది. ప్యాంట్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది చూడండి. సైజ్ అయితే మాత్రం మంచి సైజెస్ వచ్చినాయి అండి. బ్రాండెడ్ కాబట్టి తేడా జరగదు, సైజ్లో మాత్రం కరెక్ట్ గా వస్తుంది. థర్టీ ఎయిట్ బాడీ మెజర్మెంట్ అండి. సో ఎవరైనా తీసుకోండి, యంగ్స్టర్స్, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ అందరికీ బాగా సెట్ అవుతాయి. అండ్ సన్నగా ఉండే వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. Seven double nine only. Next అండి, hundred percent cotton, straight cut, M size, భలే ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం యంగ్స్టర్స్ కి బాగుంటాయి, డెఫినెట్ గా తీసుకోండి. స్ట్రైట్ కట్ ప్యూర్ కాటన్ అండి, hundred by hundred count of cotton. ఏమీ లేదండి, నేను చూపించిన బ్రాండ్ మీరు అమెజాన్ లో కొడతారో ఫ్లిప్కార్ట్ లో కొడతారో కొట్టండి, కాస్ట్ చూసుకోండి, మన దగ్గర కొనుక్కోండి. సెవెన్ డబల్ నైన్ అండి, షిప్పింగ్ కూడా ఫ్రీ. నెక్స్ట్ అండి, ఇదైతే మాత్రం మంచి పార్టీ వేరు. సో భలే ఉంది పీస్ అయితే మాత్రం. అంబ్రిల్లా ఫేర్ చూసారు కదా, ఎం సైజ్ అండి. బాడీలో ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకి ఇలాగా మొత్తం టోటల్ గా మీనా వస్తుంది అండ్ మిర్రర్ వర్క్ కూడా వస్తుంది. కటింగ్ చూసారా, నెక్ కటింగ్ భలే ఉందండి ఈ కటింగ్. ఈ నెక్ కటింగ్ ఒక ఫోటో తీరా, మనం కూడా మన డ్రెస్సెస్ కి పెట్టించుకోవచ్చు. చాలా బాగుంది నెక్ కటింగ్, చాలా బాగుందండి అసలు. ఇక్కడ కానీ ఫ్రంట్ మిర్రర్ వర్క్ కానీ బాగా ఇచ్చారు. సూపర్ గా ఉంది డ్రెస్ అయితే మాత్రం, ఎక్సలెంట్ ఉందండి. మంచి పార్టీ వేర్ కి చక్కగా సెట్ అయింది. అండ్ చున్నీ కూడా చూడండి, బా ఏయ్ మామూలుగా లేదు. చూసారా ఎంత బాగుందంటే చున్నీ అంత బాగా వచ్చింది. మంచి చున్నీ అండి. చున్నీ కూడా చాలా పెద్దది ఓణి అయితే. సో టోటల్లీ అవుట్ఫిట్ అయితే ఇదండి. సో దీని క్వాలిటీ దీనిదే అనమాట. మినిమం టూ థౌజండ్ లేనిదే రాదు ఈ డ్రెస్ అయితే మాత్రం. డెఫినెట్లీ మీ బ్రాండ్ కొట్టి చూడండి. సెవెన్ డబల్ నైన్ పడుతుందండి కాస్ట్ కూడా, మనకి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలనుకున్నా తీసుకోండి. ప్యూర్ కాటన్ అంబ్రెల్లా, ఇది కూడా పార్టీ వేర్ కి బాగుంటది. అసలు నెక్ చూడండి చాలా బాగా వచ్చింది. దీని చున్నీ ఉందండి. నాకు వెయ్యి రూపాయలు పెట్టి కొన్ని అమ్ముదామన్నా కూడా ఇలాంటి చున్నీలు దొరకట్లా. అసలు చున్నీ చూడండి ఎంత బాగుందో. బనారస్ చున్నీ అండి, సూపర్ గా ఉంది. చున్నీకి చున్నీ కోసం ఇవ్వచ్చు తెలుసా కాస్ట్, ఒక్క చున్నీకి పెట్టచ్చు, అంత బాగుంది చూడండి. చూసారా చున్నీ ఎంత బాగుందో. ప్యూర్ కాటన్ అంబ్రిల్లా, మంచి పార్టీ వేర్ అండి. మీరు రెండు వేలు పెట్టినా కూడా ఎంత మంచి పార్టీ వేర్ రాదు. చూడండి ఎం సైజ్ ఇది. ఇందులో మీకు వేరే సైజెస్ కూడా ఉన్నాయి. ఎల్ ఉంది, ఎక్సెల్ కూడా ఉందండి. ఎక్సెల్ అయితే నీకు మీకు ఇవ్వను నేను, ఎక్సెల్ నాకు కావాలి కాబట్టి ఎల్ అయితే ఇస్తాను, సరిపోయిద్ది కాబట్టి. ఎవరికైనా ఎల్ కావాలంటే చెప్పండి, ఇద్దాము. ఇదైతే ఎం సైజ్ అండి. తీసుకునే వాళ్ళు తీసుకోండి. మంచి పార్టీ వేరు. థర్టీ ఎయిట్ అండి బాడీ మెజర్మెంట్, ఫార్టీ వరకు వస్తుంది. సో కొంచెం ఫార్టీ బాడీ మెజర్మెంట్ ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది, ఎందుకంటే అంబ్రిల్లా కాబట్టి సరిపోద్ది, నో ప్రాబ్లం అండి. ఎవరి కావాలో వాళ్ళు బుక్ చేసుకోండి. Seven double nine. Next piece అండి, ఇది చూడండి సిల్వర్ కలర్. ఇది కూడా మంచి పార్టీ వేర్ అండి. ఇదైతే ఇంకా ఎక్స్పెన్సివ్ అండి. సో ఫ్యాబ్రిక్ అయితే చూడండి ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీస్, లోపల ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుంది, బ్రాండెడ్ క్వాలిటీ అండి. సో మీకు ఇది నెట్ చున్నీ వస్తుంది, ఓణి వస్తుంది, అట్లాగే మీకు ప్యాంట్ కూడా వస్తుంది. త్రీ పీస్ సెట్ అండి. మీకు ఎం సైజు, మంచి పార్టీ వేరు, టూ థౌజండ్ పైనే ఉంటాయండి ఈ డ్రెస్సులు అన్నీ కూడాను, తక్కువైతే ఏది ఉండదు. మీకు బ్రాండ్ కూడా కొట్టి చూపించా కాబట్టి మీరు ఆ బ్రాండ్తో అయినా సెర్చ్ చేసి చూసుకోవచ్చు. ఎం సైజు మంచి పార్టీ వేరు, సూపర్ ఉంది ఈ పీస్ అయితే మాత్రం. సెవెన్ డబల్ నైన్ పడుతుంది కాస్ట్ వచ్చేటప్పటికి, ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండి నెయిర్ కట్ అండి, నైరా కట్లో ఇది ఒక స్టైల్ అనమాట. సో ఇది అంబ్రిల్లాలో నైరాస్ వస్తాయి. నైరా కట్ అయితే కాదు, అంబ్రిల్లాలోనే. అసలు నెక్ బాగుంటుందండి. సో నెక్కి ఇవ్వచ్చు. చూసారా నెక్ ప్యాటర్న్ ఎంత బాగుందో. వి స్టైల్ నెక్ ఇచ్చారు, ఎల్బో స్లీవ్స్, మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరింగ్ వర్క్ ఇచ్చారు. ప్యాంట్ కానీ కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ కేక్ అంటే కేక్ ఉందండి. త్రీ పీస్ సెట్స్ అన్నీ కూడా బ్లాక్ కలర్ చున్నీతో ఎంత బాగుంది అనుకున్నారు సెట్, సూపర్ ఉందండి. ఎం సైజు యంగ్స్టర్స్ కి బాగుంటాయి. Two thousand rupees dress seven double nine కి వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. This is the best choice and best option అండి. మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ సూపర్ గా ఉన్నాయి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. Seven double nine only. ఇది ఓపెన్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు, అంత బాగుందండి. మట్కా kulfi colour combination, straight cut, సూపర్ ఉందండి పీస్ అయితే మాత్రం. సెట్ క్యాక్ అంటే క్యాక్ ఉంది, చాలా అఫీషియల్ ఉందండి, డిగ్నిఫైడ్గా ఉంది. చున్నీకి ఇవ్వచ్చండి, మంచి మంచి చున్నీస్. చున్నీస్ అంత బాగున్నాయి అనమాట. చున్నీ క్వాలిటీ కానీ సైడ్ టజిల్స్ కానీ ఎంత ప్రీమియం రేంజ్ క్వాలిటీ వచ్చిందో చూడండి. సో ఈ కలర్కి కలర్కి వీ నెక్ మ్యాచ్అప్ చేశారు, బాగుందండి అసలు. కుల్ఫీ కలర్, అన్ని కూడా ఎం సైజు. సో క్లియర్గా డీటెయిలింగ్గా బాగా మంచిగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, కొంచెం వీడియో లెంతీగానే ఉంటుందండి. తీసుకున్న వాళ్ళు తీసుకోండి. సెవెన్ డబల్ నైన్కి ఇచ్చేస్తాను. చాలా అఫీషియల్ అండ్ డిగ్నిఫైడ్గా ఉందండి, బాగుంది సెట్, బెస్ట్ చాయిస్ అండి. Seven double nine only. Next అండి last and final piece. So ఇది చూడండి, యంగ్స్టర్స్కి చాలా బాగుంటుంది. Dusty colour matching, pure organza floral dupatta అండి, క్లాసీ. సో కొంచెం వైట్ ఉండేటి వాళ్ళు తీసుకోండి అండి, ఫ్లోరల్ కాబట్టి ఆర్గంజా దుప్పట్టాస్ ఇట్లాంటివి ఏంటంటే వేసుకున్నప్పుడు బాగుంటాయండి, క్యాచీ క్యాచీగా ఉంటాయి అనమాట. So crochet cut work border కూడా వస్తుంది ఫోర్ సైడ్స్ కూడా మనకి. యంగ్స్టర్స్ కి బాగుంటాయండి, చిన్న పిల్లలకి అండ్ కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ కి ఇవి బాగుంటాయి. వాళ్ళ ప్రిఫరెన్స్ కోసమే తెప్పించాము. ఎం సైజ్ ఓన్లీ ఇదైతే మాత్రం. And then costing for seven double nine only అండి. త్రీ పీస్ సెట్స్ బాగున్నాయి కలెక్షన్స్. తీసారా కార్డ్ సెట్, ఇది కార్డ్ సెట్ అండి. ఇది బయట అవుటింగ్ పర్పస్ బాగా సెట్ అవుతుంది. సో అవుటింగ్ పర్పస్ ఎవరైనా తీసుకుంటే తీసుకోవచ్చు. Co-ord set M size seven double nine only అండి. ఎలా చూస్తే ఏమీ తెలీదు. ఇట్స్ ఇవన్నీ కూడా out and out classy pieces అండి. ఓ నెక్ ప్యాటర్న్స్ బీభత్సంగా వచ్చేటివి కాదు ఇవి. కార్డ్స్ అంటే ఇట్లానే ఉంటాయి, ఫ్యాన్సీగా ఉంటాయి. కాకపోతే కాస్ట్ అన్నిటికన్నా ఎక్కువ ఉండేటివి ఇవేనమాట. అవి వేసుకుంటేనే వాటి రిచ్ లుక్ అనేది తెలుస్తుంది. బయట అవుటింగ్ పర్పస్ ఇవి అవుట్ అండ్ అవుట్ బాగుంటాయి. Seven double nine only. ఇది కూడా మనకి కార్డ్ సెట్. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే హ్యాండ్స్కి ఇలా చూసారా, ఈ బీడ్స్ తోటి బాగా ఇచ్చారు బటన్స్ అనేది. అండ్ ఫ్రంట్ కూడా నెక్ బాగా డిఫరెంట్ ఉంది. ఇది మీరు జీన్స్ మీద టాప్ లా కూడా దీన్ని మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు. మల్టీ పర్పస్ అండి. సో కార్డ్ సెట్ అనమాట. ఇది కూడా బాగా వస్తుంది. ఏదైనా ఎం సైజ్ అండి, seven double nine, thirty eight body measurement అయితే. సో మీకు ఐడియా ఉంటుంది కాబట్టి డెఫినెట్గా వెంటనే గ్రాప్ చేసుకోండి. సెవెన్ డబల్ నైన్ మాత్రమే పడుతుంది కాస్టింగ్ కూడా, అండ్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో మీకు ఏది నచ్చితే అది తీసేసుకోండి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి పింక్ కలర్. ఇది చూడండి, అసలు ఒకదానికి మించి ఒకటి ఉంటుందండి. ఇది బెలూన్ హ్యాండ్స్ వస్తుంది, ఫుల్ హ్యాండ్. అండ్ ఇక్కడ మనకి బటన్స్ కూడా వస్తాయి. హ్యాండ్ కూడా భలే డిఫరెంట్ ఉంటుంది. అవన్నీ కాస్ట్లీ అండి, మంచి కాస్ట్లీవి. కాకపోతే మనకి మిక్స్లో వచ్చింది కాబట్టి, మొనోపల్ ఐటమ్స్ కాబట్టి కొంచెం కాస్ట్ అనేది తక్కువ పడుతుంది. మేము కూడా మాకు కూడా ఇది ఐడియా చాలా తక్కువ కాబట్టి మార్జిన్స్ అనేవి పెద్ద ఉండదండి. పీస్కి ఒక ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ మా ప్రాఫిట్ పెట్టేసుకొని పెట్టేసాము. అండ్ ఈ హ్యాండ్స్ చూసుకున్నట్టయితే కింద ప్యాంట్ ఇట్లా వచ్చిందండి కట్. ఇది హీల్స్ వేసుకుంటే బాగుంటాయి. ఇవన్నీ కూడాను సెవెన్ డబల్ నైన్ పడుతుందండి టోటల్గా. ఇవి ఎం సైజ్. ఇంకా మా దగ్గర వేరేవి ఎం సైజు ఇంకేమన్నా ఉన్నాయా, ఇంకా పెడతారా, ఇంకా వస్తాయా? వచ్చినా కానీ ఇవే వస్తాయి, డబల్ పీసెస్ వస్తాయి కానీ వేరే అయితే రావండి. టోటల్గా ఎం సైజు ఒక ట్వంటీ పీసెస్ వరకు ఉన్నాయి. ఆ ట్వంటీ పీసెస్ వీడియో పెట్టాను, ఇవే ఉన్నాయి, ఇంకా వేరే లేవు, వేరేవి రావు కూడా. వచ్చినా కూడా ఇవే వస్తాయండి, ఇవే డిజైన్సే పంపిస్తారు. కాబట్టి బుక్ చేసుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాము. అండ్ పక్కా కన్ఫర్మ్ అనుకున్న తర్వాతనే పేమెంట్ చేయండి. దయచేసి పేమెంట్ నెంబర్ తీసుకొని పేమెంట్ చేస్తున్నానని చెప్పి చెయ్యండి, ఓకేనా? బాయ్ అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.